ఒక వ్యక్తి పక్షవాతం కలిగి పక్షవాతంతో బాధపడుతున్నాడు. ఆ వ్యక్తిని క్రీస్తు వారి వద్దకు తీసుకురావడానికి నలుగురు వ్యక్తులు మోసుకుంటూ వచ్చారు. మోసుకుంటూ వస్తే అక్కడ స్థలం లేకపోతే ఇంటి కప్పు తీసి కిందికి ఆయన పాదాల వద్దకు ఆ వ్యక్తిని దించుతారు. క్రీస్తు వారు మాట్లాడుతున్న మాట ఏంటి అక్కడ? నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పాను. నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పాను. ఆ వ్యక్తిని క్రీస్తు వారు స్వస్థపరిచారా? ముట్టాడా? నీ పక్షవాయువు స్వస్థపరచబడునుగాక అన్నాడా? అనలా. ఏమన్నాడు? నీ పాపములు క్షమించబడునుగాక అన్నాడు. క్షమించబడునుగాక అనగానే ఆ వ్యక్తి ఏమైనా లేచి నడిచిపోయాడు. ఏం జరగాలి అక్కడ? ఈ పాపాలు క్షమించబడకపోతే, ఆ వ్యక్తి యొక్క పాపాలు క్షమించబడకపోతే ఆ వ్యక్తి ఎలా ఉండేవాడు? పక్షవాతముతోనే మంచం పట్టి ఉండేవాడు. అంటే ఆ మంచము పట్టి ఉండడానికి కారణం ఏంటి? ఆ వ్యక్తి కష్టాల గుండా, నష్టాల గుండా, శ్రమల గుండా, అనారోగ్యం గుండా, ఇబ్బందుల గుండా వెళుతున్నాడు. వెళ్ళడానికి కారణం ఏంటి? ఆ వ్యక్తి చేసిన పాపాలు కదండి. ఆ వ్యక్తి చేసిన పాపమే అతన్ని పక్షవాయువుగా మార్చేసింది. ఎన్ని దినాల నుంచి ఉన్నాడో తెలియదు, కానీ పక్షవాతముతోనే ఆ మంచం మీద ఉన్నాడు ఆ వ్యక్తి. పాపము ఎప్పుడైతే క్షమించబడిందో, ఆ పాపము ఆ వ్యక్తిలో నుంచి తీసివేయబడిందో, ఆ రోగము కుదుర్చబడింది. ఆ ఆ వ్యక్తి స్వస్థతపరచబడి లేచి ఆయనను వెంబడించినట్టుగా చూస్తున్నాం.